హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు కార్తీక మాసంలో ద్వాదశి మున్ ద్వాదశి రోజు మేము తులసి కళ్యాణం చేసుకుంటాము. అలానే ముందు మేము పిండి ప్రమిదలు పెట్టుకున్నాము శనివారం రోజు దీపాలు అవి. అలానే ద్వాదశి రోజు అందంగా తులసి కోటను అలంకరించుకోవాలి. మనం ఎంతో అందమైన ముగ్గులు వేసుకొని పిండి ప్రమిదలు చేసుకున్నాము. అలానే ఉసిరికాయ దీపాలు కూడా పెట్టుకున్నాము. అమ్మవారికి చీరను సమర్పించుకున్నాము. అలానే ఎంతో అందంగా దేవుడికి ఉసిరికాయ దీపాలతో హారతి ఇచ్చుకున్నాము. ఈరోజు యోగ నిద్ర నుంచి మేలుకునే రోజు కాబట్టి విష్ణుమూర్తికి ఎంతో, కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ఎంతో ప్రీతికర మాసం ఇది. పూజ కార్తీక మాసంలో ఎన్నెన్నో పూజలు దానాలు చేసుకుంటుంటాము. ఇంకా అమ్మవారికి ఎంతో అద్భుతంగా ఈరోజు కళ్యాణం జరిగింది. మేము ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకున్నాము అమ్మవారికి. ఈ క్షీరాబ్ది ద్వాదశిని చిలుకు ద్వాదశి కూడా అంటా అంటారు. ఇంకా కార్తీక మాసంలో దీపదానాలు, ఇంకా కార్తీక మాసంలో సోమవార వ్రతాలు, ఆదివారం పూజలు ఎంతో అందంగా జరుపుకుంటుంటారు. కార్తీక మాసం అంటేనే ఎంతో మహిమగల మాసం ఇది. కార్తీక మాసంలో వచ్చే ద్వాద ద్వాదశిని చిలుకు ద్వాదశి కూడా అంటుంటారు. అండి, ద్వాదశి పూజ చేసుకుంటున్నాం మేము. శ్రీమాత్రే నమః. శివుని ఎంతో అందంగా అలంకరించుకున్నాము. ఎంతో అద్భుతంగా పూజ జరిగింది.
అలానే మేము పూజ అయిపోయాక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఆ గుళ్ళో వెంకటేశ్వర స్వామికి ఎంతో అందంగా అభిషేకాలు చేశారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శం నో మిత్రస్యం వరుణః శం న ఇంద్రో బృహస్పతిః నమో బ్రహ్మణే తమేవ తా వా ఏతాశ్చతస్రశ్చతుర్థా కాయో వేద సర్వేస్మై దేవా బలిమావహంతి. తస్మిన్నయం పురుష.
అలానే పూజ అయిపోయాక అన్నదానం చేశారు. ఎంతో టేస్టీగా అనిపించింది. ప్లీజ్ చిట్టి చిట్టి మిరియాల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్.